Praise lord. దేవుని స్తోత్రం. అందరూ మా వందనాలమ్మా.
వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. విక్టర్ సందాని పాస్టర్ గారు, ఎనోష్ పాల్ పాస్టర్ గారు, ఇద్దరు ఫ్యామిలీలు కలిపి ఇక్కడ నెల్లూరు ప్రాంతంలో బీచ్ ఉంది. నెల్లూరుకు దగ్గరలోనే ఒక 20 కిలోమీటర్స్లో ఉంటుంది. ఆ ప్రాంతానికి వెళ్తూ ఉన్నాము ఇద్దరం కలిసి. నిన్నటి రోజున మరి పాస్టర్ విక్టర్ సందాని గారి యొక్క సిస్టర్ మ్యారేజ్ అయిపోయింది.
దేవుడు ఘనకరంగా
ఈరోజు దేవుని కృప వల్ల ఘనంగా జరిపించాడు. ఈరోజు మేమంతా కలిసి ఒక ప్రాంతం పిల్లలంతా చూడాలంటే వాళ్ళ కోసమై పోతూ ఉన్నాము. ప్రార్థించండి, మాకు క్షేమదాయకాన్ని దయచేయాలని ఫ్యామిలీకి మాకు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించిన గాక. మీరు కూడా కొన్ని మాటలు చెప్పండి.
దేవునికి మహిమ కలుగును గాక. మరి నిన్నటి దినాన్న చెల్లి యొక్క వివాహము దేవుడు మహిమకరంగా నడిపించాడు. అందరూ సకాలంగా సేవకులుగా వచ్చి అందరూ వచ్చారు. అన్నింటిలో సమృద్ధిగా దేవుడు దయచేసిన బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి నిన్నటి దినమున మరి విక్టర్ గారి యొక్క సిస్టర్ యొక్క మ్యారేజ్ దేవునికి మహిమకరంగా జరిగించాడు. ఆయన నామానికి మహిమ కలుగును గాక. మరి పిల్లలు మేము ఫ్యామిలీ కలిసి మరి ఒక సముద్రం దగ్గరికి, బీచ్ దగ్గరికి వెళ్తూ ఉంటున్నాం. అందరూ ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
కొంచెం
హల్లెలూయా.
మాట్లాడు.
Praise lord. ప్రతి ఒక్కరికి ప్రైజ్ లార్డ్. నిన్న దినమున మా ఆయన సిస్టర్ది వివాహం బాగా జరిగింది. దేవునికి మహిమకరంగా బాగా జరిగింది. దేవునికి స్తోత్రం. అలాగే ఇక్కడ మేము బీచ్కి వెళ్తున్నాం. మా ప్రయాణంలో కూడా దేవుడు సాగించాలని ప్రార్థన చేయండి. దేవుడిలో మేము ఇంకా వాడబడాలని ప్రార్థించమని దేవుని కోరుచున్నాం. ప్రైజ్ లార్డ్ అందరికీ. హల్లెలూయా.
అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.
కెమెరాకి ఏదో అయింది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, బీచ్ దగ్గరికి వచ్చాము. కోడూరు బీచ్, నెల్లూరులో కోడూరు బీచ్ అని ఉంది. ఈ బీచ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ ఒక వెలంగిని మాత పుణ్యక్షేత్రం అని ఉంటుంది. ఇది మళ్ళీ కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడే మేము రీచ్ అయినాము. ఫ్యామిలీతో కూడా ఉన్నాము. Victor Sandani pastor family and family, ఇద్దరు ఫ్యామిలీస్ ఉన్నారు.
హల్లెలూయా. చూడండి అక్కడ దేవునికి మహిమ. అందరూ ఉన్నాము, ఈ యొక్క బీచ్కి పోతూ ఉన్నాము. చూడండి, ఇది వెలాంగిని మాత చర్చి, బీచ్ దగ్గరే ఉంది ఇది. పిల్లలు కోరారు ఇక్కడికి వచ్చి బీచ్ చూపించండి మాకని, వాళ్ళ కోసమై తీసుకొచ్చాము. వాళ్ళ సంతోషాన్ని కూడా తృప్తిపరచడానికి దేవుడు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి వందనాలు, స్తోత్రాలు. ఇక్కడ చూడండి, అక్కడ హరిత బీచ్ రిసార్ట్ అంట. స్తోత్రం, హల్లెలూయా, దేవునికి మహిమ. ప్రార్థించండి, దేవుడు కృప ఇచ్చి మమ్మల్ని క్షేమంగా ఇంటికి తీసుకెళ్ళును గాక. ఆమేన్.
ఆమేన్.
Praise lord. అందరికి వందనాలు. యేసు రక్తమే జయం, సాతాను శక్తులు లయమైపోవును గాక. ఇదిగో మేము ఇక్కడ బీచ్ దగ్గరికి, సముద్రం మీకు కనిపిస్తున్నాయి.
హల్లెలూయా.
హల్లెలూయా.
రబషందుర్యా.
హుషారు వచ్చేసింది వీళ్ళకి.
Thank you Lord, thank you Jesus.
Thank you Lord, thank you Jesus. ఇదే మనం తీసుకొచ్చినటువంటి కారు ఇన్నోవా. దేవుని కృపను బట్టి కృప కృప కృప. Innova car, Innova కారులో ఇదిగో ఫ్యామిలీ అంతా వచ్చారు. ఫ్యామిలీ అంతా చూడండి ఒకసారి. హల్లెలూయా. విక్టర్ కూతురు, వాడు విక్టర్ కొడుకు కొట్టేస్తున్నాడు కార్ని వేసి కొట్టేస్తున్నాడు. తినా నా పక్కది. అదో మా రిబకా, సిస్టర్ రిబకా, విక్టర్ యొక్క సందాని యొక్క వైఫ్. సో దేవునికి మహిమ కలుగును గాక. ఇదిగో బీచ్ దగ్గరికి వచ్చాము, మీకు కనిపిస్తుంది సముద్రము. ఇంకా దగ్గరికి పోయినా కూడా చూపిస్తాను. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసు రక్తమే జయం. స్ప్రైట్ వద్దా? కావాలొద్దా? కావాలొద్దా? స్ప్రైట్ కావాలా? ఓకే, దేవుని స్తోత్రం.
ఇచ్చే అందరికి తలా గ్లాస్.
పిల్లలు హుషారుగా ఉంటారు. ఎక్కడుంటారు వీళ్ళు? ఏండే ఉంటారు మీరు?
పోవాలా?
నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. ఏసై తెలుసా నీకు? బాగా తెలుసా? ప్రార్థన చేస్తావా? పాటలు పాడతావా? పాడు ఒక పాట వింటాం. పాడు పాడు, నేను కూడా పాడతాం.
దొరికిపోయింది. పాడతారంట. పాడండి మా పాట పాడండి, ఏసై పాట పాడండి.
నువ్వు పాట పాడు ముందు, లేకపోతే లేదు ఆ పాపకొద్దు పాట పాడకపోతే. నువ్వు పాడితేనే నీకు. చెప్పు పాడు.
పాడు, ఇంకొక ప్యాకెట్ ఇప్పిస్తా నీకు.
ఇంకొక ప్యాకెట్ నీకు, నీకు ఎక్స్ట్రా ప్యాకెట్.
ఏం కావాలన్నా ఇప్పిస్తా నీకు.
చెప్పు పాడు పాట, ఏసై పాట పాడు.
ఏ పాట వచ్చినా పాడు, ఏసై పాట.
వచ్చేయండి, అటు వచ్చేయండి, అటు వచ్చేయండి. మీకు థమ్స్అప్ కావాలా? పాట పాడితే థమ్స్అప్, లేకపోతే లేదు.
అక్క ఇంకా ముగ్గురేమో వచ్చినట్టున్నారు, నలుగురు వచ్చినారు.
ఇంకా ముగ్గురు వచ్చారు, రండి మీరు కూడా రండి, ప్యాకెట్లు ఇస్తారు.
రాండ్రా, వీళ్ళు నలుగురికి 4 ప్యాకెట్లు ఇమ్మా.
అందరు గ్లాసులు చూపించండి, గ్లాసులు చూపించండి అందరూ.
అక్క ఇంకో పాపకి రాలేదు అక్క గ్లాస్.
ఏం కనపడ్డాలి, ఇదేదో కెమెరా వస్తున్నా.
ఆయన ఎతికి ఎతికి అది కొనుక్కున్నాడు.
కెమెరా బాగుంటుందని తీసుకున్నాను.
వివో అది.
మీరు స్పెషలా మీటింగ్ పెట్టారు ఇక్కడ? స్పెషల్ మీటింగా మీది? మీటింగా? Thums Up, chips.
ఇవ్వండి.
ఆ మిగతా ఇచ్చేయమా ఆమె అవి కూడా.
ముగ్గురికి ఇస్తే 15 అవుతాయి అడిగి. 15 ఎంతక?